వదినా వదినా చేపలు తెచ్చా, ఇదిగో పిల్లలు వచ్చారుగా వండుకో.
ఏంట్రా చేపలు తెచ్చావా? ఎక్కడ పట్టారా?
అవి పట్టాను, పిల్లలు వచ్చారు కదా.
నాటు గొరసలు రీ బాగున్నాయే. వండేనా?
చాలా బాగుంటుంది, వండేసుకో.
వండేసుకున్నా? సరే అయితే ఈ విధంగా అయితే చేశానండి గొరసలు. ఈ మళ్ళీ క్లీన్ చేసిన తర్వాత చూపిస్తానండి. సరే కదా, పొద్దున్న మా మరిది గారు చేపలు తీసుకొచ్చాడు కదండి, మీకు చూపించాను. ఇదిగో ఇదైతే మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. కర్రీ చేద్దాం అనుకున్నాను, మా పాప అయితే వద్దండి కర్రీ వద్దమ్మా నాకు అంది. ఇదిగో ఇందులో నాలుగు ముక్కలు తీసి కలిపి పెట్టుకున్నానండి. ఇందులో కావాల్సినవి ఏంటంటే పెరుగు, నిమ్మకాయ, కరివేపాకు, పసుపు, సాల్ట్, మసాలా ఇవి వేసానండి. కలిపి పక్కన పెట్టుకున్నాను. పెరుగు కూడా వేసానండి ఇందులోని. చేప ఇప్పుడు మనం చికెన్ ఫ్రైలో ఎలాగా పెరుగు వేసుకుంటే టేస్టీగా ఉంటే చేపల్లో కూడా అలాగే వేసుకోవాలండి. చూసారా, నేను ఇంతగా తీసుకున్నానండి. ఇది మా పెద్ద పాప అండి, కర్రీ అయితే తిందండి, అందుకే ఫ్రైకి తీసుకున్నానండి. చూసారా, చేపలు క్లీన్ చేస్తాను కదా. దీంట్లో కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కారం, సాల్ట్, పసుపు, గరం మసాలా అండి. చూసారా ఫ్రెండ్స్, ఇదిగో ఉల్లిపాయ అండి, తొక్కనండి రోట్లేసి, ఇది తొక్కుని ఉల్లిపాయ అండి. ఇది ఇదిగో చూసారా, ఇది ఏంటంటే జీలకర్ర ఎల్లుల్లిపాయ అండి. చేపలకు ఫేవరెట్ ఏంటంటే జీలకర్ర ఎల్లుల్లిపాయ అండి. చూసారా, ఇదిగోండి పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు అండి ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో కొత్తిమీర, ఇదిగో ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయ్యాక మళ్ళీ చూపిస్తానండి. స్టవ్ వెలిగించుకుందామండి. ఇదిగో దీని మీద బౌల్ అయితే పెట్టేశాను.
అంతే మామయ్య.
చూసారా ఫ్రెండ్స్,
ఒక మాట
నేను సన్ఫ్లవర్ వాడతానండి, వేరేదేమో వాడను.
కదా.
కొంచెం వీటెక్కనివ్వండి. వీటెక్కిన తర్వాత దీనికి తగినంత ఆయిల్ అయితే వేసుకుందామండి మనం.
మేమంతా తెలంగాణ
రైస్ పెట్టానండి, ఇదిగోండి ఉడుకుతుంది.
అది
అంటే మాది పెద్ద ఫ్యామిలీ అండి, మా పిల్లలు వాళ్ళు వచ్చారు కదా. చూసారా, దీనికి తగినంత ఆయిల్ అండి, అది సరిపోద్ది.
నా పిల్లలు, నా మనవరాలు, మా తాతయ్య, మా నాన్న ఎప్పుడు ఇలా ఉందని చెప్ప చెప్పాలి. సడన్గా పడతావు.
ఈ చేపలంటే అండి, ఇది ఏంటనుకున్నారు, గొరసలు అండి, నల్ల గొరసలు.
కాకపోతే ఆ ఇల్లు వాళ్ళకి
ఇవి టేస్టీగా ఉంటాయి. ఇది ఎంత తెల్ల గొరసలు అయితే మనం తోమగానే తెల్లగా వచ్చేస్తాయండి. కాకపోతే ఈ నల్ల గొరసలు అండి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. గొరసలు అనేది బయట దొరుకుతాయి. తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని, మా మరిది గారు తీసుకొచ్చాడండి ఇవి. పొద్దున్న ఏమనుకున్నాడో తెలీదు, పిల్లలు వచ్చారని చేపలు తీసుకొచ్చాడు. వాడు సపరేట్గా ఎక్కడో తీసి పెట్టాడంటండి. చూసారా చూసారా కరివేపాకు అయితే బాగా వేగిపోయిందండి ఇది. ఇప్పుడు అందులో పచ్చిమిరపకాయలు వేసుకుందామండి.
పోతుండేవాడు.
మన
చూసారా ఫ్రెండ్స్, అవి కూడా ఫ్రై అయిపోతున్నాయి కదా. ఇప్పుడు
చూసారా
ఇది ముందుగా గ్రేవీ చేసి పెట్టుకున్నాం కదండి, ఇది తర్వాత లాస్ట్ టైం వేసుకోవచ్చు. టమాటాలు వేస్తున్నాను చూడండి.
కాదు.
ఫ్రై అయిపోతే మనం అప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదండి, ఇది తర్వాత వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఒక నిమిషం. ఇందులో లైట్గా పసుపు వేసుకుందామండి. ఇదిగో కొంచెం గరం మసాలా వేస్తున్నానండి. చూసారా ఫ్రెండ్స్, ఇవి ఫ్రై అయిపోయినాయి కదా. చూసారా, బాగా వేగిపోయినాయి. ఎందుకంటే చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి ఇది ముందుగానే. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుందామండి ఇందులోని. బాగా వేగిపోయింది కదా.
అంటే నీ ఫోటో పెట్టొద్దన్నా, నేను చచ్చిపోతే వారసుడు నేను చచ్చిపోయాను అనుకో, తండ్రి ఏం చేసుకుంటాడు? నాకు ఇబ్బంది అయిపోతుంది.
ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ ఇప్పుడే వేసాం కదా, ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకుందామండి. సరే ఫ్రెండ్స్, మూత పెట్టేసుకున్నాం కదా, ఇవి బాగా అయితే మగ్గిపోయినాయి. చూసారా, బాగా దగ్గరికి అయిపోయినాయి అండి ఇవి అన్నీ ఇందులో వేసాం కదా. ఇప్పుడు కారం వేసుకుందామండి.
దారి ఇలాంటి శోభం
చూసారా, చాలపోతే ఇంకా ఉందండి బౌల్లోని, అంటే కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను నేను.
పొయ్యి మీద జారిపోతుంది మొత్తం.
తగినంత కారం అయితే వేసుకోవాలండి మనం.
సర్లే మరి నా నా తెలుసా
చూసారా, బాగా కలిసిపోయింది కదా ఇది. ఇప్పుడు దీనిలో ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు వేసుకుందామండి.
లోపల బనియన్లు
ముందు ముక్కలేస్తారు కదమ్మా.
ముక్కలు అంటే ఇప్పుడు అది వేసామనుకో చింత ఈడిపోతాయి మొత్తం అనమాట. గట్టి పెట్టి తిప్పుతాం కదా, ఈడిపోతాయి.
ఉమ్.
అలా కాకుండా ముందు ఈ పులుసు వేసేసుకుని
ఆహాహా.
చూసావా ఇలాగ వేసేసుకోవాలి.
చెబుతున్నా.
చూసారా ఫ్రెండ్స్, దీనికి కొంచెం వాటర్ వేసుకుందాము. పులుపు తక్కువ వేసాను. చూసారా ఫ్రెండ్స్, చూసావా ఇదే గ్రేవీలా అయిపోయిందండి, సేరువాలా అయిపోయింది కదా.
బాగుంది.
ఇప్పుడు ఇగురికి
ఇగురమ్మా.
మాలో చాలా చాలా ఉందని
ఇగురేసుకోవాలి. ఇది మామూలుగా పులుసు పెట్టుకోవడానికి కుదరదు. ఇగోండి చేపలు అయితే వేసేస్తున్నాను.
చూడు
కర్రీ అయితే అయిపోద్ది, ఫాస్ట్గా అయిపోద్దండి ఇది.
అది
చూసారా ఫ్రెండ్స్,
నీకే కరెక్ట్గా.
చేపలు వేసిన తర్వాత ఇలా కలుపుకున్నా పర్వాలేదండి, పులుపులో ముగ్గు మగ్గిపోతాయి కాబట్టి.
మరి ఎందుకు నువ్వు దాన్ని ఎక్కడ అది అది చెప్తారు, అది ఇక్కడ అక్కడ పది చెప్తారు, ఈడేమో పదిహేను అన్నాడు.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో సిమ్లో పెట్టుకున్నానండి, ఇది సిమ్లో పెట్టుకున్నాను. అయిపోయాక చూపిస్తానండి మళ్ళీని. ఓకే ఫ్రెండ్స్, సరే మూత పెడదామండి.
బాయ్
టూ మినిట్స్ తర్వాత చూద్దామండి. చేసుకుందాము. కర్రీ అయితే అయిపోయింది. చూసారా ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకుందామండి. ఇందులో రాలేదు కూడాని. చూసారా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదండి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. నల్ల గొరసలు కర్రీ పొద్దున మా మరిదిగారు తీసుకొచ్చారు. ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయిందండి. ఇక వేసుకున్న ఒక్కొక్క నిమిషానికి దించేసుకోవచ్చు, ఏం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి ఫుల్ సపోర్ట్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్. బాయ్. చేపల కూర అయిపోయిందండి. ఇదిగో అన్నం పెడుతున్నానండి మా అన్నయ్యకి. మా అన్నయ్య ఎప్పుడో కానీ నా దగ్గర భోజనం, ఇదిగో మా అన్నయ్యకి భోజనం పెడుతున్నానండి. మా అన్నయ్య చూసారా కర్రీ అయిపోయిందండి.
ఫోన్ ఉందా? బాబు బ్యాంక్ ఇప్పుడు సిగరెట్ లేకపోయినా నెంబరు సిగరెట్ ఉంటుంది కాబట్టి చేసి చేసి తెచ్చుకున్నాను. పెద్ద మాట్లాడుతుంటే.
అన్నయ్య చేపల కూర అయిపోయింది.
అమ్మా
ఇదిగో అన్నం అన్నం పెట్టాను, టేస్ట్ చేసి చెప్పన్నయ్య.
సరే అమ్మా,
కాలిపోతుంది చూసుకో, వేడివేడిగా ఉండాను కదా ఇప్పుడే. వేడివేడిగా ఉంది.
అది కట్ చేద్దాం.
సూపర్ కుదిరిందమ్మా, కూర సూపర్గా ఉంది అసలు.
బాగుందన్నయ్య? సూపర్ బాగుందా? చెప్పు మా మా ఫ్రెండ్స్ చెప్పు, మా యూట్యూబ్ ఫ్రెండ్స్ చెప్పు.
సార్ పొద్దున మా బామ్మ దగ్గర చేపలు ఇచ్చారండి. శుభ్రంగా మా మా చెల్లి నీట్గా చేసండి. ఇప్పుడు తోమి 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 సూపర్ ఉంది సార్. మంచిగా పులుపు కరెక్ట్గా అన్నీ కరెక్ట్గా సరిపోయింది సార్. ఇలా మీరు టేస్ట్గా ఒకసారి వండుకుని మీరు చూడండి సార్.
సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి సార్, లైక్ కొట్టండి సార్.
లైక్.